కంప్యూటర్ బేసిక్స్లో కన్వర్షన్ సంబంధించి డెసిమల్ నెంబర్ నుండి హెక్సా విలువలను అలాగే ఆక్టల్ విలువలను ఎలా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. యూట్యూబ్ వీక్షకులందరికీ శుభోదయం. Seshachandravideos computer పాఠాలకి స్వాగతం, సుస్వాగతం. డెసిమల్ నెంబర్ నుండి బైనరీ విలువలైనా, ఆక్టల్ విలువలైనా, హెక్సా విలువలైనా కూడా భాగాహార పద్ధతి ద్వారానే తెలుసుకోవచ్చు. డెసిమల్ నెంబర్ నుండి బైనరీ విలువలు తెలుసుకోవాలనుకుంటే డెసిమల్ నెంబర్ను బైనరీ యొక్క బేస్ విలువ 2 చేతను, ఆక్టల్ విలువలు తెలుసుకోవాలనుకుంటే దాని యొక్క బేస్ విలువ 8 చేతను, హెక్సా విలువలు తెలుసుకోవాలంటే దాని యొక్క బేస్ విలువ 16 చేత డెసిమల్ నెంబర్ని భాగించబడేంత వరకు భాగిస్తూ వచ్చిన శేషపు విలువలను కింది నుంచి పైకి లెక్కించినప్పుడు ఆ విలువలు ఆ డెసిమల్ నెంబర్కు సమానమైన ఆయా నెంబర్ల యొక్క విలువలుగా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి 1234.567 అనే డెసిమల్ నెంబర్కు సమానమైన హెక్సా విలువలను ఎలా తెలుసుకోవచ్చో చూద్దాం. 1234.567 డెసిమల్ నెంబరుకు హెక్సా విలువలు తెలుసుకునేందుకు ముందుగా ఇంటిజర్ అంటే పూర్ణాంకమైన 1234 డెసిమల్ నెంబర్కి హెక్సా విలువలు తెలుసుకోవాలి. తర్వాత ఫ్రాక్షన్ డెసిమల్ నెంబర్ అయిన 567కి హెక్సా విలువలు తెలుసుకోవాలి. 1234ను 16 చేత భాగించినప్పుడు 16 sevens 112, 114 శేషం వస్తుంది. ఈ 114 మళ్ళీ 16 చేత భాగించినప్పుడు 16 sevens 112, అంటే భాగఫలము 77, శేషము 2 వస్తుంది. ఈ 77 భాగఫలాన్ని తిరిగి 16 చేత భాగించినప్పుడు 16 fours 64, అంటే భాగఫలము 4, శేషము 13. ఈ భాగఫలము 4 16 చేత భాగించబడదు కాబట్టి శేషము 4 అవుతుంది. ఈ విధంగా వచ్చిన శేషపు విలువలను కింద నుంచి అంటే మోస్ట్ సిగ్నిఫికెంట్ బిట్ నుండి లీస్ట్ సిగ్నిఫికెంట్ బిట్ వరకు లెక్కించినప్పుడు 4 13 2 వస్తుంది. హెక్సాడెసిమల్ నెంబర్లో 10ను ఏగాను, 11ను బిగాను, 12ను సిగాను, 13ను డిగాను, 14ను ఈగాను, 15ను ఎఫ్గాను సూచిస్తారు. కాబట్టి 13 అంటే డి, అంటే 1234 డెసిమల్ నెంబరుకు సమానమైన హెక్సా నెంబరు 4D2 అని మనము తెలుసుకోవచ్చు.
ఫ్రాక్షన్ డెసిమల్ నెంబర్ లేదా దశాంశ సంఖ్య అయిన 0.567కి హెక్సా విలువలు తెలుసుకునేందుకు దానిని హెక్సా యొక్క బేస్ విలువ 16 చేత భాగించకుండా గుణించాల్సి వస్తుంది. ఇలా గుణించినప్పుడు వచ్చే ఇంటిజర్స్ లేదా పూర్ణాంకాలని హెక్సా డిజిట్గా గుర్తించాలి. ఇప్పుడు 0.567ని 16 చేత గుణించినప్పుడు 9.072 వస్తుంది. ఇక్కడ 9 అనేది హెక్సా డిజిట్గా గుర్తించాలి. తిరిగి 0.072ను 16 చేత గుణించాలి. అలా గుణించినప్పుడు వచ్చే 1.152లో 1ను హెక్సా డిజిట్గా గుర్తించాలి. 0.152ను తిరిగి 16 చేత గుణించాలి. ఈ విధంగా మనకు కావాల్సిన విలువలు వచ్చేంత వరకు, అంటే ఎన్ని విలువలు కావాల్సి ఉంటే అన్ని విలువలు వచ్చేంత వరకు 16 చేత ఆ ఫ్రాక్షన్ డెసిమల్ నెంబర్ను గుణించినప్పుడు వచ్చే పూర్ణాంకాలన్నీ హెక్సా డిజిట్లు అవుతాయి. ఇప్పుడు 0.567ని 16 చేత గుణించినప్పుడు 9.072 వస్తుంది. 0.072ను 16 చేత మళ్ళీ గుణించినప్పుడు 1.152 వస్తుంది. 0.152ను 16 చేత గుణించినప్పుడు 2.432 వస్తుంది. 0.432ను 16 చేత గుణించినప్పుడు 6.912 వస్తుంది. 0.912ను 16 చేత గుణించినప్పుడు 14.592 వస్తుంది. 0.592ను 16 చేత గుణించినప్పుడు 9.472 వస్తుంది. ఈ విధంగా మనకు ఎన్ని విలువలు అవసరమవుతాయో అంతవరకు 16 చేత ఈ ఫ్రాక్షన్ విలువలను గుణించాలి. ఈ విధంగా గుణించినప్పుడు వచ్చిన పూర్ణాంకాలను పైనుండి కిందికి లెక్కించాలి. అంటే అప్పుడు ఈ పూర్ణాంకాలన్నీ 9, 1, 2, 6, 14, 14 అంటే ఈ 9 వస్తుంది. ఇది 0.567 డెసిమల్ నెంబరుకు సమానమైన హెక్సా నెంబరు అవుతుంది. ఈ విధంగా 1234.576 డెసిమల్ నెంబరుకు సమానమైన హెక్సా విలువ 4D2.9126E9గా తెలుసుకోవచ్చు. డెసిమల్ నెంబర్ నుండి ఆక్టల్ విలువలు తెలుసుకునేందుకు ఇంతకుముందు మనము డెసిమల్ నుండి హెక్సా విలువలు తెలుసుకున్నట్లే డెసిమల్ నెంబర్ను ఆక్టల్ యొక్క బేస్ విలువ 8 చేత ఆ డెసిమల్ నెంబర్ భాగించబడేంత వరకు భాగిస్తూ వచ్చిన శేష విలువలను కింది నుంచి లెక్కించి తెలుసుకోవచ్చు. ఇదే డెసిమల్ నెంబరు అంటే 1234.567కి సమానమైన ఆక్టల్ విలువలను ఎలా తెలుసుకోవచ్చో చూద్దాం. 1234 డెసిమల్ నెంబరును ఆక్టల్ బేస్ విలువ 8 చేత భాగించినప్పుడు భాగఫలము 154, శేషము 2 వస్తుంది. భాగఫలము 154ను తిరిగి 8 చేత భాగించినప్పుడు భాగఫలము 19, శేషము 2 వస్తుంది. భాగఫలము 19ని 8 చేత మళ్ళీ భాగించినప్పుడు భాగఫలము 2, శేషము 3 వస్తుంది. భాగఫలము 2 8 చేత భాగించబడదు కాబట్టి అది శేషము 2 అవుతుంది. ఈ విధంగా వచ్చిన శేష విలువలను కింది నుంచి పైకి లెక్కించినప్పుడు వచ్చిన విలువలు 2 3 22 అనేది 1234 డెసిమల్ నెంబర్కు సమానంగా ఉంటుంది. ఫ్రాక్షన్ డెసిమల్ నెంబరు 0.567కి ఆక్టల్ విలువలు తెలుసుకునేందుకు ఇంతకుముందు మనము ఫ్రాక్షన్ డెసిమల్ నెంబరుకి సమానమైన హెక్సా విలువలు తెలుసుకున్నట్లే దీనిని కూడా ఈ ఫ్రాక్షన్ నెంబర్ని ఆక్టల్ యొక్క బేస్ విలువ 8 చేత గుణించాలి. ఈ విధంగా గుణించినప్పుడు వచ్చే ఇంటిజర్స్ అంటే పూర్ణాంకాలన్నీ ఆ ఫ్రాక్షన్ డెసిమల్ నెంబర్కు సమానమైన ఆక్టల్ డిజిట్లు అవుతాయి. 0.567ని 8 చేత గుణించినప్పుడు 4.536 వస్తుంది. 0.536ని 8 చేత గుణించినప్పుడు 4.288 వస్తుంది. 0.288ని 8 చేత గుణించినప్పుడు 2.304 వస్తుంది. 0.304ను 8 చేత గుణించినప్పుడు 2.432 వస్తుంది. 0.432ను 8 చేత గుణించినప్పుడు 3.456 వస్తుంది. 0.456ని 8 చేత గుణించినప్పుడు 3.648 వస్తుంది. 0.648ని మళ్ళీ 8 చేత గుణించినప్పుడు 5.184 వస్తుంది. ఈ విధంగా మనకు కావలసిన విలువలు వచ్చేంత వరకు ఈ ఫ్రాక్షన్ విలువలను ఆక్టల్ యొక్క బేస్ విలువ 8 చేత గుణించాలి. ఈ విధంగా గుణించినప్పుడు వచ్చిన ఇంటిజర్ అంటే పూర్ణాంకాలని వరుసగా పైనుంచి కిందికి లెక్కించాలి. ఆ విధంగా లెక్కించినప్పుడు వచ్చే విలువ 4422351 ఇది 0.567 అనే డెసిమల్ నెంబర్కు సమానమైన ఆక్టల్ విలువగా ఉంటుంది. ఈ విధంగా 1234.567 అనే డెసిమల్ నెంబర్కు 2322.4422335 అనే ఆక్టల్ నెంబరు సమానంగా ఉంటుందని మనం తెలుసుకోవచ్చు. మనము కిందటి వీడియోల్లో వివిధ కన్వర్షన్స్ గురించి తెలుసుకున్నాము. మనం చేసే కన్వర్షన్స్ సరైనవా లేదా అని తెలుసుకునేందుకు ల్యాప్టాప్లోను డెస్క్టాప్ కంప్యూటర్లో ఉన్న క్యాలిక్యులేటర్ను ఓపెన్ చేసి తెలుసుకోవచ్చు. క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి ఇక్కడ ఉన్న నావిగేషన్ మీద క్లిక్ చేసినప్పుడు ప్రామాణికం, శాస్త్రీయ, ప్రోగ్రామర్, తేదీ లెక్కింపు ఇలాంటివి కనిపిస్తాయి. ప్రోగ్రామర్ మీద క్లిక్ చేసినప్పుడు hexa, decimal, octal, binary columns కనిపిస్తాయి. ఇక్కడ మనం దేని నుంచి అయితే మిగతా విలువలు తెలుసుకోవాలనుకుంటున్నామో దాని మీద క్లిక్ చేసి అక్కడ అంకెను టైప్ చేసినప్పుడు దానికి సమానమైన మిగతా విలువలు తెలుస్తాయి. ఉదాహరణకి డెసిమల్ నెంబర్ నుండి మిగతా విలువలు తెలుసుకోవాలనుకున్నప్పుడు 1234 టైప్ చేసినప్పుడు ఈ డెసిమల్ నెంబరు అంటే 1234 డెసిమల్ నెంబరుకు సమానమైన హెక్సా విలువ 4D2 గాను, అలాగే ఆక్టల్ విలువ 2322 గాను, బైనరీ విలువ 010011010010గా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనం హెక్సా నుంచి మిగతా విలువలు తెలుసుకోవాలనుకున్నప్పుడు హెక్సా నెంబరు 1374 టైప్ చేసినప్పుడు ఈ హెక్సా నెంబర్కి సమానమైన డెసిమల్ విలువలు, అలాగే ఆక్టల్ విలువలు, బైనరీ విలువలు తెలుస్తాయి. ఈ విధంగా క్యాలిక్యులేటర్ను ఉపయోగించి మనము చేసిన కన్వర్షన్స్ అనేవి సరైనవా లేదా అని తెలుసుకోవచ్చు. కాకపోతే ఈ క్యాలిక్యులేటర్ను ఉపయోగించి ఫ్రాక్షన్ సంబంధించిన విలువలను తెలుసుకోలేము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ బంధువులకు, మిత్రులకు, ముఖ్యంగా విద్యార్థులకు షేర్ చేయండి. వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. మీ శేషచంద్ర.